చాలామందికి తెలియని విషయాల గురించి తెలుసుకోవాలనే ఆతృత, ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మరికొందరికైతే చరిత్ర పురాణాల గురించి, మన సంస్కృతి గురించి తెలుసుకోవాలనే ఆసక్తి కూడా ఉంటుంది. ప్రజెంట్ మనకి mahakumbhmela జరుగుతుంది కాబట్టి అక్కడ నాగసాధువులు, అఘోరాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంటారు. అసలు నాగసాధువులు ఎవరు, వారు ఎక్కడ నివసిస్తారు, వారి జీవన ప్రయాణం ఎలా ఉంటుంది, నగ్నంగానే ఎందుకుంటారు అనే సందేహాలు చాలామందికి ఉంటాయి. వీళ్ళు ఎందుకు ఒళ్ళంతా విభూది పూసుకొని కనిపిస్తూ ఉంటారు అనేది కూడా ఉంటుంది మనకి. ఎక్కువగా నాగసాధువులు నగ్నంగా ఉంటూ ఒంటి నిండా బూడిదతో నివసిస్తూ ఉంటారు, కనిపిస్తూ ఉంటారు. చాలామంది అసలు వారు నగ్నంగా ఎందుకుంటారు అని ఆలోచిస్తూ ఉంటాము. నాగసాధువులు కొన్ని సంవత్సరాలు ఒక గృహలో ఉండి ధ్యానం చేస్తే మరికొన్ని సంవత్సరాలు, మరికొన్ని రోజులు మరో గృహలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళు ఎక్కువగా వేర్లు, దుంపలు తిని తమ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వారు 7 ఇళ్లల్లో భిక్షాటన చేసే అవకాశం వస్తుంది. 7 ఇళ్లల్లో ఎంత ఆహారం దొరికితే అంత మాత్రమే తింటారు. ఒకవేళ ఆహారం దొరకకపోతే ఆ రోజు వాళ్ళు పస్తులు ఉంటారన్నమాట. నాగసాధువులు నగ్నంగా ఉండటానికి బలమైన కారణమైతే ఉందండి. నాకు పెళ్లి కావాలి, పిల్లలు కావాలి, మంచి జాబ్ కావాలి, ఇల్లు, ఇలాంటి కోరికలు ఏమీ ఉండవు. అవన్నీ కొన్ని రోజులు మాత్రమే సుఖంగా ఉంటాయి. తర్వాత అవి కష్టమైనవి. ఈ సృష్టి మొత్తం కూడా నాశనం అవుతుంది. కాబట్టి దానికి సింబల్గా వీళ్ళు బూడిద రాసుకుంటారు. అలాగే నాశనం కాని దేవుడు ఒక్కడే అని వారు బాగా విశ్వసిస్తారు. ఈ క్రమంలో దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు, ఉంటాడు, ఉన్నాడు అనే దానికి సూచనగా వీళ్ళు నగ్నంగా ఉంటారంట. నాగసాధువులు ప్రకృతికి, సహజ స్థితికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ క్రమంలో ఎవరైనా ప్రపంచంలోకి నగ్నంగా వస్తారని, ఈ స్థితే సహజమని నాగసాధువులు విశ్వసిస్తారు. ఈ భావన వల్ల నాగసాధువులు దుస్తులు ధరించరని చెప్తారు. అలాగే శరీరంపై బూడిదను పూయటం వల్ల ప్రతికూల శక్తుల నుండి కూడా రక్షించబడతారని భావిస్తారు. అందుకే వారు శరీరంపై బూడిద పూసుకొని నగ్నంగా మనకి కనిపిస్తూ ఉంటారు.